bheemlanayak movie release విషయంలో చిత్ర విచిత్రాలు జరిగేలా ఉన్నాయనే మాట వినిపిస్తోంది. కాకపోతే అన్నయ్య acharya కూడా తమ్ముడు pawan kalyan రూట్లోనే నడుస్తున్నాడట. మహేష్ బాబు కూడా మెగా హీరోల దారిలోనే హిందీ పలుకులు పలుకుతున్నాడట. నిజమేనా? మీరే చూడండి.
Acharya, bheemlanayak, Sarkaru Vaari Paata cinema టీంలు లెక్క మార్చాయి. సౌత్ వరకే పరిమితమనుకున్న ఈ ప్రాజెక్టులు నార్త్లో కూడా దుమ్ము దులుపబోతున్నాయి. bheemlanayak ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ కి విడుదల అని నిర్మాతలన్నారు. కానీ హిందీలో కూడా విడుదల చేయాలన్న ఉద్దేశంతో ప్రమోషన్ కి టైం సరిపోదని మళ్లీ ప్రొడ్యూసర్స్ ఆలోచనలో పడ్డారట. అంతేకాదు, bheemlanayak దారిలో acharya కూడా నడవబోతున్నాడట. మెగాస్టార్ చిరు, చెర్రీ కాంబినేషన్లో తెరకెక్కిన మల్టీ స్టారర్ acharya ని హిందీలో కూడా రిలీజ్ చేయాలనుకుంటున్నారట. ట్రిపుల్ ఆర్తో నార్త్లో చెర్రీకి పెరిగే క్రేజ్ ని acharya టీం క్యాష్ చేసుకోవాలనుకుంటుందంటున్నారు. అందుకే ఏప్రిల్ ఫస్ట్ కి, ఏప్రిల్ ట్వంటీ నైన్త్ కి కాదని మేకి ముహూర్తం మార్చుకుంటోందట. Super star Mahesh Babu movie Sarkaru Vaari Paata May twelfth కి రిలీజ్ అన్నారు. అయితే మే ట్వంటీ సెవెంత్ కి విడుదల తేదీ మారబోతోందట. కారణం హిందీ వర్షన్ కోసమే అంటున్నారు. bheemlanayak acharya బాటలోనే మహేష్ బాబు నడుస్తున్నాడట. సర్కారు వారి పాటని హిందీలో విడుదల చేస్తున్నారనేసరికి ఇది కూడా పాన్ ఇండియా రిలీజ్ అవుతున్నట్టే అంటున్నారు.